నమస్తే, నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. రాష్ట్రంలో పెన్షన్ విధానం కొత్తగా సవరణ చేసేటటువంటి విధానంలో ప్రక్షాళన దిశగా కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దానికి తోడుగా మనం గతంలో చెప్పినట్లుగా ఏదైతే వికలాంగుల పెన్షన్ ఉందో దానికి సర్టిఫికేట్ రీవెరిఫికేషన్ అనేది చేస్తూ ఉన్నారు. దాంట్లో చాలామందికి ఏదైతే డిజబిలిటీ ఉంటుందో అది ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి అనేటటువంటి తారతమ్యాలు చూసేటటువంటి కార్యక్రమంలో డిజబిలిటీ ఉన్నా కూడా కొంతమంది నాయకుల యొక్క ప్రోద్బలంతో పెన్షన్ తొలగిస్తున్నారు అన్నది వైసీపీ వాళ్ళ ఆరోపణ. దానికి తోడుగా సంబంధిత అధికారులను కలవడం, వాళ్ళకి వినతి పత్రాలు అందించడం, ఎవరైతే డిజబిలిటీ ఉందో ఆ వ్యక్తిని నేరుగా సంబంధిత ఆఫీసులకు తీసుకెళ్ళి ఇది రాజకీయ ఉద్దేశాలతో వీళ్ళకి పెన్షన్ తీసేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు అని వైసీపీకి సంబంధించినటువంటి నాయకుల యొక్క బాధను వెళ్ళగక్కుతున్నటువంటి తరుణం. దానితో పాటుగా చాలామందికి క్రింది స్థాయిలో ఉన్నటువంటి లోకల్ లీడర్ల యొక్క ఆగడాలు కూడా పెరుగుతూ ఉన్నాయి. దీని మీద సరైనటువంటి విచారణ చేయండి. మాకేమి డిజబిలిటీ లేని వాళ్లకు పెన్షన్ ఇవ్వండి అని మేము అడగడం లేదు. వాస్తవంగా డిజబిలిటీ ఉన్నటువంటి వ్యక్తులు కూడా పెన్షన్ ఇవ్వకపోతే ఎలా, ఎందుకు ఈ కక్ష సాధింపు చర్యలు అని చెప్పేసి వైసీపీకి సంబంధించిన నాయకులు సంబంధిత అధికారులకు హెచ్చరించినటువంటి మాటలే చెప్ప. దా అందులో పాటుగా ఒకవేళ మీరు కానీ ఇవ్వకపోతే కనుక నెక్స్ట్ రా గవర్నమెంట్ మారినప్పుడు వీళ్ళు ఎన్ని నెలలైతే కోల్పోతారో వారు అన్ని నెలలకి మీ ఎవరైతే ఈ పెన్షన్ రాకుండా చేసినటువంటి అధికారులు ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేస్తాం అనేటటువంటి యొక్క ధోరణితో వాళ్ళు మాట్లాడుతున్నారు. నిజంగా పెన్షన్ అనేది ఎవరికి అర్హత ఉంటే వాళ్ళకి ఇవ్వాలి, అది ఏ ప్రభుత్వం అయినా ఏ అధికారులైనా. కానీ దీనిని రాజకీయంగా వాడుకోవడం, రాజకీయమైనటువంటి పరిణామాలను చోటు చేసుకోవడం వల్ల ఎవరికి ఉపయోగం? ఈ నాయకుల చేతుల్లోంచి ఏమైనా డబ్బులు ఇస్తున్నారు? లేదు కదా, ప్రభుత్వం నుంచే కదా. ఆల్రెడీ ప్రభుత్వం అనేది గత ప్రభుత్వంలో లక్షల మందికి పెన్షన్ ఇస్తున్నటువంటి సందర్భం మనం చూసాం. ఆ సందర్భంలో కూడా ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఆనాటి నాయకులు, ఈనాటి అధికార పక్షంలో ఉన్న నాయకులు కూడా చాలాసార్లు విమర్శించినటువంటి సందర్భాలు, అనవసరంగా మీరు పెన్షన్ తీసేస్తున్నారు, పార్టీలకు అతీతంగా ఇస్తానని చెప్పి పార్టీ ముసుగులో మీరు టీడీపీకి సంబంధించిన కార్యకర్తలు పెన్షన్ తీసేస్తున్నారని చెప్పేసి ఆ రోజుల్లో కూడా వీళ్ళు రాద్ధాంతం చేసినటువంటి పరిస్థితి. మరి ఈరోజు అదే టీడీపీకి సంబంధించిన కార్యకర్తలు చేస్తున్నటువంటి దురాగతాలకు కూడా సమాధానం చెప్పాలి కదా. ఆ రోజు తీసేయడం తప్పు అని మనం అన్నప్పుడు ఈరోజు తీసేస్తున్నటువంటి కార్యక్రమాలు ఏంటంటే చర్యకు ప్రతిచర్య, వాళ్ళు తీసేశారు కాబట్టి మనం కూడా తీసేస్తాం అనేటటువంటి ఒక ధోరణ. ఒకరు తప్పు చేశారని చెప్పి మనం కూడా తప్పు చేస్తూ ఉంటే ఇంక వాళ్ళకి మనకి తేడా ఏముంటుంది? కాబట్టి మానవత్వంతో ఆలోచించండి. ఎవరైతే నిజంగా డిజబిలిటీ ఉంటుందో వాళ్ళకి ఆ ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి పెన్షన్ని అందించేటటువంటి బాధ్యత ప్రభుత్వాలు తీసుకోవాలి, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కూడా తీసుకోవాలి. ఇంకోటి, ఆఫీసులో పనిచేసేటటువంటి ఉద్యోగులు కూడా సరైనటువంటి సమాధానాలు చెప్పకుండా వాళ్ళు కరెక్ట్ అయినటువంటి రీజన్స్ని బేస్ చేసుకొని తొలగించకుండా నాయకులు చెప్పినటువంటి మాటలకు వాళ్ళు వంతాసు పడడం కూడా కరెక్ట్ కాదు. మానవత్వం అనేది ఒకటి ఉంటుంది. మానవత్వాన్ని చూపాల్సిన బాధ్యత ఆ స్థానంలో ఉన్నటువంటి అధికారుల మీద ఉంటుంది. దయచేసి ఎవరైతే పెన్షన్కి అర్హత కలిగి ఉంటారో వాళ్ళను మాత్రం తొలగించకుండా మీ వృత్తి ధర్మాన్ని, ఉద్యోగ ధర్మాన్ని మీరు చేయండి. ఎందుకంటే రాజకీయ నాయకులు ఈరోజు ఉంటారు, రేపు పోతారు. కానీ ఒక పేదవాడి అంగవైకల్యంతో బాధపడుతున్నటువంటి వాని యొక్క బాధను మీరు మానవత్వంతో అర్థం చేసుకొని రాజకీయ నాయకుల యొక్క ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా మీరు ఆ పెన్షన్లు ఇవ్వడం వల్ల నష్టమేం లేదు. ఓబ్బా అంటే ఏమవుతుంది, ట్రాన్స్ఫర్ అవుతుంది అంతే కదా. రాజకీయ నాయకుల యొక్క ఒత్తిడితో ట్రాన్స్ఫర్లు అవుతారు అంతే తప్ప ఉద్యోగాలను అయితే తీసేసేటటువంటి పరిస్థితి అయితే ఉండదు కదా. నాకు తెలిసి ఉద్యోగాలను తొలగించేటటువంటి అధికారాలు క్రింది స్థాయిలో ఉన్నటువంటి నాయకులకైతే ఉండదు. కాబట్టి మీ ఉద్యోగాలకు ఎలాంటి నష్టమైతే లేదు. కానీ ఉద్యోగాలు బదిలీలు ఏమైనా అవుతాయేమో తప్ప మీరు మీ యొక్క ఉద్యోగ ధర్మాన్ని రాజకీయ నాయకులకు లోబడి కాకుండా మీ యొక్క వృత్తి ధర్మాన్ని పాటిస్తారని చెప్పేసి మానవత్వాన్ని కూడా చూపవలసినటువంటి బాధ్యత మీ స్థాయిలో మీ మీద ఉంటుంది. ఎందుకంటే పెన్షన్ అనేది ఎవరంటే వాళ్ళకి ఇవ్వం, ఎవరైతే నిజంగా అర్హత కలిగి ఉంటారో వాళ్ళకే ఇస్తాం, ఇప్పించాల్సినటువంటి బాధ్యత నాయకుల మీద ఉంటుంది. ఆ నాయకులే క్రూరంగా లేకపోతే దుర్మార్గంగా లేకపోతే అన్యాయంగా వ్యవహరిస్తున్నటువంటి తరుణంలో ఈ పెన్షన్ ఇచ్చేటటువంటి ఎవరైతే అధికారులు ఉంటారో వాళ్లే కొంచెం చొరవ తీసుకుని అలాంటి వ్యక్తుల మీద మానవత్వం చూపి వాళ్ళకి తప్పుడు మార్గాలు ఇవ్వమని ఎవరు అనం. కానీ వాస్తవంగా వాళ్ళకి డిజబిలిటీ ఉంటే గనక నాయకులను పక్కన పెట్టి, పార్టీలను పక్కన పెట్టి వాళ్ళకి ఇవ్వండి. మానవత్వాన్ని మీరు కూడా మీ వంతు మీరు మీ ఉద్యోగ ధర్మాన్ని చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఎందుకంటే ప్రభుత్వాలు ఈరోజు ఉంటే రేపు పోతాయి. కానీ ఒక వ్యక్తికి పెన్షన్ రావాల్సింది కూడా రాకుండా ఆపితే ఆ నాయకులను, ఆ ప్రభుత్వాన్ని ఎలా అయితే తిట్టుకుంటారో, మీ వద్దకు ప్రత్యక్షంగా వచ్చి వాళ్ళ బాధ చెప్పుకున్నప్పటికి కూడా మీరు ఆ పెన్షన్ ఏదైతే ఉందో దాన్ని తొలగించడం, పై అధికారులకు కనుక్కొని చెబుతామని దాటవేయడం మాత్రం మీ ఉద్యోగ ధర్మానికి విరుద్ధమని నా యొక్క అభిప్రాయం. దయచేసి ప్రభుత్వ ఉద్యోగులు పార్టీలకు అతీతంగా ఎవరైతే డిజబిలిటీ ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళకి వాళ్ళకి రావాల్సినటువంటి పెన్షన్, న్యాయబద్ధంగా రావాల్సినటువంటి పెన్షన్ ప్రభుత్వం నుంచి దగ్గరుండి మీరు ఇప్పించి మానవత్వాన్ని చాటుకుంటారని, మీ యొక్క ఉద్యోగ ధర్మాన్ని కాపాడతారని మనస్ఫూర్తిగా ఆలో కోరుకుంటూ, అలా చేయాలని భావిస్తూ, చేస్తారని ఆశిస్తూ, నిన్న జరిగినటువంటి యొక్క ఆఫీసులో జరిగినటువంటి అంశాలు కూడా జత చేస్తాను, ఒకసారి చూడండి. Thank you.
కదమ్మా. ఇంకా అందుకంటే నువ్వేమో ఇంకోటి ఉండదు.
ఇచ్చారా? కాదు, అది జిరాక్స్ ఇచ్చారా?
ఇంకో ఇందులోనే సర్టిఫికెట్లు సర్టిఫికెట్లు ఉన్నాయి.
ఇది కూడా సెట్ ఉంది కదా మీకు.
ఏదో రాజకీయ నాయకులు చెప్పారని వాళ్ళ పొట్ట కొట్టడానికి కానీ మీరు ప్రయత్నం చేశారంటే మాత్రం రేపొద్దుట ఇక్కడే ఉండక్కర్లేదు, మీరు ఎక్కడికి వెళ్ళినా వడ్డీతో సహా ఆ నష్టపరిహారం మాత్రం అబ్బాయికి ఇప్పిస్తాం. ఇంకా అందులో మాత్రం డౌట్ లేదు. వచ్చేది వైఎస్ఆర్ ప్రభుత్వం, ఇంకా అందులో డౌట్ లేదు. వడ్డీతో సహా అబ్బాయికి ఇప్పిస్తాం. ఆ వడ్డీతో సహా ఇచ్చేది ఎవరు? ఇప్పుడు మిమ్మల్ని ఆఫ్ చేయమని రాజకీయ నాయకులు ఎవరో కూడా మీకు రూపాయి కూడా సాయం చేయరు. మీ జేబుల్లోంచి మీరు ఇచ్చుకోవాల్సి వస్తుంది. అధికారులు ఎవరైతే ఆఫ్ చేశారో వాళ్ళు ఇచ్చుకోవాల్సి వస్తుంది.
పేరేంటి ఎవరమ్మా?
ఉందా?
ఎలా ఎలా రండి, వాళ్ళిద్దరినే రమ్మనండి.
కూడా ముప్పై రూపాయలు విడుదల చేయడమే వచ్చింది.
పదివేల రూపాయలు రెండు నెలలు పడ్డాయి, పదిహేను నెలలు పడింది.
కేవలం ఇక్కడ ఎండిఓ ఆఫీస్ దగ్గర ఆఫ్ చేస్తారు. ఇది పైనుంచి కూడా అమౌంట్ కూడా రిలీజ్ అయిందని వచ్చింది. మరి రిలీజ్ అయ్యి వచ్చింది ఇక్కడ ఎండిఓ ఆఫీస్లో ఎందుకు ఆఫ్ చేశారు? ఏ కారణంతో ఆఫ్ చేశారు? మాట్లాడితే కంప్లైంట్ ఉంది. ఏ కంప్లైంట్? ఎవరు? ఏదైనా డిపార్ట్మెంట్ సైడ్ నుంచి ఏమన్నా వచ్చిందా ఇన్ఎలిజిబుల్ క్యాండిడేట్ అని, లేదా మెడికల్ సర్టిఫికేట్ ఏమన్నా ఉందా ఇన్ఎలిజిబుల్ అని? ఏమీ లేదే. కేవలం ఐదుగురు తెలుగుదేశం నాయకులు ఏదో కంప్లైంట్ పెడితే కార్యకర్తలు ఆఫ్ చేశారు. అలాగైతే పొలిటికల్గా అయితే మేము చాలా మంది కంప్లైంట్ చేస్తాం, అన్ని కూడా ఆఫ్ చేసేయండి,
తర్వాత మేడం గారు, మరి మీరు ఏమనుకుంటున్నారో నాకైతే తెలియదు, కానీ ఇక్కడ ఒక సంస్కృతి ఏర్పడింది కొత్త గవర్నమెంట్ వచ్చాక.
అంతే కదా.
గతంలో పుత్తూరుకు సంబంధించిన ఒక పెన్షన్ ఏదో రీజన్ వల్ల ఒక నెల రెండు నెలల్లో ఆగిపోతే, గవర్నమెంట్ మారిన తర్వాత ఆ ఎంఆర్ఓ దగ్గర ముప్పై వేలు నలభై వేలు వసూలు చేసి ఎండిఓ దగ్గర పెన్షన్కి ఇచ్చారు. అటువంటి బాటపడిన అనపర్తి మండలం ఇది. ఏ కార్యకర్తని మేము నష్టపోలేము, అంతకంత వసూలు చేస్తాం.
రేపొద్దుట ఒకవేళ మీరు ఆఫీస్ అనుకోండి, వడ్డీతో సహా ఎవరైతే అధికారులు ఉన్నారో ఆ అధికారులు అందరి దగ్గర కూడా వసూలు చేస్తారు వడ్డీ వడ్డీతో సహా.
ఇప్పుడు ఇది ఆగిందనుకో వసూలు చేస్తాం. ఆల్రెడీ ఇక్కడ.